అంకుల్ గారు అది అక్కడ కార్నర్ కాకుండా ఇలా కొంచెం కిందకుంటే ఎలా ఉంటది?
ఏం సుల్తానా, ఏంటి హడావుడి?
ఆగండి, ఈ మొత్తం వచ్చేసేయాలి, సరేనా?
అరే
సరిగ్గా సరిగ్గా కట్ చేయండి, క్రాస్ గా వెళ్ళకూడదు. సరిగ్గా సరిగ్గా కట్ చేయండి, ఇలా ఇలా.
ఏం సుల్తానా ఏంటి?
ఆగండి, ఆ సరిగ్గా.
అరే
ఆ, ఓకే. అంకుల్ గారు అయిపోయిందా? ఒక గంట అయిపోయిందా? అరగంటలు అయిపోయిందిగా, తొందరగా చేయాలి మీరు అవన్నీ.
ఏం సుల్తానా ఏంటి నీ హడావుడి? అసలు ఏంటి ఇంత తొందర తొందరగా చేపిస్తున్నావు?
మన ఛానల్లో ఎన్ని అప్డేట్స్ వస్తున్నాయి చూస్తున్నారు కదా.
అవును ఇచ్చాము.
కొత్త స్టోర్ ఓపెనింగ్ అని అందరికి డేట్స్ అడిగాం కదా, ఈ మాత్రం హడావుడిగా ఓపెన్ చేయించకపోతే ఎలాగ మరి?
అవును అవును నిజమే కదా.
సో మీరు కూడా వెయిట్ చేస్తున్నారు కదండి, అందరూ ఓపెనింగ్ డేట్స్ ఎప్పుడని అందరు కూడా కామెంట్స్ పెట్టారు. మరి ఈ మాత్రం హడావుడి చేసి వర్క్ చేయించకపోతే ఎలాగా? సో మీరందరు కూడా వెయిట్ చేస్తున్నారు కదా, త్వరలోనే నెక్స్ట్ అప్డేట్ ఓపెనింగ్ చెప్తాను, మీకు కూడా చెప్తాను. మరి రండి హడావుడిగా చేయిద్దాం వర్క్.
ఓకే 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 తొందర చేయండి, తొందర చేయండి.
డేట్ అయితే గెస్ చేస్తూ ఉండండి. ఓపెనింగ్ డేట్ కరెక్ట్ గా గెస్ చేసిన ఒకళ్ళకి మాత్రం లక్కీ డ్రాలో ఫైవ్ గ్రామ్ సిల్వర్ కాయిన్ అయితే ఓపెనింగ్ రోజు అయితే గిఫ్ట్ గా అయితే ఇస్తారండి. మరి మీరు కూడా గెస్ చేస్తూ ఉండండి.
ఓకే.
ఓకే.